నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విజయవంతంగా నాలుగో బ్యాచ్ తాపీ మేస్త్రి ట్రైనింగ్ పూర్తి. పీఎం విశ్వకర్మ అర్హులైన అభ్యర్థులు ఇప్పటికీ అవకాశం ఉంది అంటున్న అధికారులు. సుదిమల్ల యూత్ ట్రైనింగ్ సెంటర్ వైటీసీ వద్ద ఆనందంతో తాపీ మేస్త్రీల సంబరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సూదిమల్లలో ఉన్నటువంటి వైటీసీ వద్ద పీఎం విశ్వకర్మ పథకంలో అప్లై చేసిన అభ్యర్థులకు కొంతకాలం పాటు శిక్షణ ఇచ్చి ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందేటటువంటి సర్టిఫికెట్తో పాటు టూల్ కిట్టును అందజేసి బ్యాంకు ద్వారా రుణ సహాయం అందజేస్తామని ట్రైనింగ్ ఇస్తున్న అధికారులు చెప్తున్నారు. ఈ ట్రైనింగ్లో జిల్లాలోని అశ్వరావుపేట, ఇల్లందు, కొత్తగూడెం, పినపాక, భద్రాచలం నియోజకవర్గం నుండి 31 మంది తాపీ మేస్త్రీలు నాలుగో బ్యాచ్లో అర్హత పొందినట్లు అధికారులు తెలిపారు. రిపోర్టింగ్ బై SR7 TV news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
కొంచెం ముందుకు రండి.
నేను రావట్లేదు అసలు.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్.
లాస్ట్ గట్టిగా ఉండాలా?
అందరూ అక్కడ కూర్చుంటే బాగుండు.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కాన్స్టిట్యున్సీ సుదిమల్ల వైటీసీలో ఉన్నాము. ఇక్కడ కొంతమంది టాపీ మేస్త్రులకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించింది కొంతమంది ఇక్కడ శిక్షణ పొందుతున్న టాపీ మేస్త్రులను అడిగి తెలుసుకుందాం.
మాకు ఈ కొత్త పరికరాలు వచ్చినాయి, చేసే పనిముట్లు మనం తెలుసుకొని, మనకంటే అక్కడ లోకల్లో గుర్తింపు అనేది లేదు. లేకపోవటం వల్ల మేము ఈ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవటం కోసం ఇక్కడికి రావటం జరిగింది, ట్రైనింగ్ సెంటర్కి రావటం జరిగింది. ఇంకా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఈ పథకంని ఉపయోగించుకోండి. ఇప్పటి వరకు టాపీ మేస్త్రులకి, భవన నిర్మాణ కార్మికులు అనే ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి గుర్తింపు అయితే లేదు.
నాది పాల్వంచ మండలం వనమా కాలనీ మాది. మరి ఇల్లందు కాడ అక్కడ ట్రైనింగ్ పెట్టారు. ఆ ట్రైనింగ్ కోసం వచ్చాము మేము. ఇంకా మరి కొత్తగూడెంలో నెక్స్ట్ కొత్తగూడెంలో పెడతారు, ఎక్కడ పెడతారు నెక్స్ట్ వాళ్ళకి మొత్తానికైతే ట్రైనింగ్ పెడతారు. లోన్లు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లోన్లు పెట్టుకోండి.
చాలా వెనకబడి ఉన్నాం. మాకు పని చేసుకుంటూనే ఉన్నాం, కానీ మాకంటూ గుర్తింపు అంటూ లేదు. మన మోదీ గారు ఇచ్చిన ఒక గుర్తింపుని మీరు కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని మమ్మల్ని భవన నిర్మాణ కార్మికులుగా గుర్తు.
ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, దేని పని మీద వచ్చారు?
నమస్తే అండి, నా పేరు చెన్నకేశవులు. నేను ఇట్లా పిఎం విశ్వకర్మలో నేను అప్లికేషన్ పెట్టుకున్నా. ఇట్లా 18 రకాల చేతి వృత్తులకి ఇట్లా నైపుణ్యం కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒకటి పెట్టింది. దాంట్లో నేను కూడా చూసి నేను కూడా అప్లికేషన్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఫోన్ రావడం, నేను ఇట్లా టాపీ మేస్త్రిగా పనిచేస్తాను. నేను ఇక్కడికి వచ్చాక మా పని గురించి అది ఏం చేస్తాను, అసలు ఎట్లా ఏంటి అనేది మెలకువలు చాలా మంచిగా నేర్చుకున్నాను. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ప్రకారం మనకి కొత్త ఇంకా కొత్త కొత్త పరికరాలు కూడా వచ్చినాయి. వాటి గురించి కూడా మాకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
గుడ్ మార్నింగ్ అండి. మరి ఇక్కడ వైటీసీ ఇల్లందు ట్రైనింగ్ సెంటర్లో ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి విశ్వకర్మ 18 రకాల కుల వృత్తులకి ప్రధానమంత్రి విశ్వకర్మ అనేటటువంటి ఒక స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా ఏంటంటే కుల వృత్తుల్ని వాళ్ళ ఆర్థికంగా వాళ్ళకి రుణాలు ఇచ్చి డెవలప్మెంట్ చేయడం కోసం, వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి పనులు డెవలప్మెంట్ చేయడం కోసం ఈ యొక్క శిక్షణ కార్యక్రమం ద్వారాగా లోన్ అవకాశం అనేది ఉంటుందండి. ఫస్ట్ స్టెప్లో వాళ్ళకి 5 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. సెకండ్ స్టెప్లో 15 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఈ మొదటి విడత శిక్షణ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక 15,000 రూపాయలు విలువ చేసే పనిముట్లు ప్లస్ 1 లక్ష రూపాయల రుణం అనేది బ్యాంక్ ద్వారా వస్తుంది. ఇదేంటంటే తక్కువ వడ్డీతోటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు బిజినెస్ రన్ చేస్తూ ఉంటే మళ్ళీ తక్కువ ఇంట్రెస్ట్ తోటి పే చేస్తూ ఉండాలి. రెండో స్టెప్లో వచ్చేసి ఇంకొక 2 లక్షల రూపాయల రుణం అనేది మనకి విశ్వకర్మ స్కీమ్ ద్వారా వీళ్ళకి లబ్ధిదారులకు అనేది రావడం అనేది జరుగుతూ ఉందండి.
ఫోన్ నెంబర్ వేరే వాళ్ళకి చెప్పండి, ఇది కాకుండా.
ఇంకా ఏంటంటే సర్టిఫికేట్ కూడా వీళ్ళకి వస్తుంది.
గొరవలు కొంటారా?
వీళ్ళకి ఒక గుర్తింపు కార్డు కావచ్చు, సర్టిఫికేట్ కావచ్చు, ఆ విధంగా కూడా.
నరేంద్ర కుమార్ ఎవరు?
ఇంకా ఇది కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కూడా వీళ్ళ యొక్క పనితనం గురించి వాళ్ళకి ఇంకా కొత్త పనిముట్లు కూడా వీళ్ళకి ఈ పథకం ద్వారా కూడా మనం వాళ్ళకి తెలియజేయడం అనేది జరిగిందండి.
నరేంద్ర కుమార్ ఎవరు చెప్పు ఫోన్ నెంబర్.
ఓకే, మా పథకాన్ని రావాలంటే ఏం చేయాలి సార్?
సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి కామన్ సర్వీస్ సెంటర్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి అక్కడ డీటెయిల్స్ ఏదైతే అడిగిందో వాళ్ళ ఆధార్ కార్డు, కుటుంబ సభ్యుల Aadhaar card, ration card, bank account అవన్నీ తీసుకొని వాళ్ళు ఆన్లైన్ చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత గ్రామ పంచాయతీ సెక్రటరీ అప్రూవల్ ఇస్తారు.
అప్రూవల్ ఇచ్చిన తర్వాత డిస్ట్రిక్ట్ మేనేజర్స్ నుంచి, కలెక్టరేట్ నుంచి మాకు ట్రైనింగ్ వాళ్ళకి లిస్ట్ అనేది వస్తుంది. ఇది ట్రైనింగ్ అనేది చాలా మంది ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. వీళ్ళు మ్యాసనరీ వాళ్ళకి, దర్జీ వాళ్ళకి మాత్రం National Academy of Construction and సంస్థ ద్వారా శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే సార్, ఇది ఎప్పటి వరకు చేసుకోవచ్చు సార్?
ఇది ఎప్పటి వరకు అంటే మనకి 5 ఇయర్స్ వరకు చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేటువంటి 5 ఇయర్స్ అంటే 28 వరకు, 2028 వరకు కూడా చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ అంటే ఏం లేదు. వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎలిజిబిలిటీ లిస్ట్లో ఒక 18 రకాల కుల వృత్తులకు చెందినటువంటి వాళ్ళు ఉంటే సరిపోతుంది.
Okay, thank you.